అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏదో లేచిరానే డైలీ డెబ్బై మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI i ten Magna one point two model two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఇది ఆర్మీ యూజ్డ్ కార్ అంటున్నారు, army officer car. Two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, key remote system ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. నాలుగు నాలుగు టైర్లు ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. బట్ పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఓకేనా. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. నైంటీ త్రీ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ఆర్మీ ఆఫీసర్ కార్ అంటున్నారు. చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Hundred percent non accident car, company paint, one two piece touch-ups అయినాయి ఓన్లీ స్క్రాచెస్ వల్ల. Hundred percent non accident car, two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. HUNDAI i ten Magna one point two, ఓకేనా. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే వన్ ఫిఫ్టీ ఫైవ్ అన్నారు, ఫైనల్గా వన్ ఫిఫ్టీ అన్నారు. మనమైతే one lakh forty seven thousand పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష నలభై ఏడు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, ఓకేనా. వాటి పోతే ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తీసేసుకోండి. సింగిల్ రూపీ కూడా పని లేదు. కార్ అయితే ఆన్ the drive తీసుకొచ్చి తీసుకొని వెళ్ళిపోవడమే అంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. ఆర్మీ యూజ్డ్ కార్, ఓకేనా. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ఎనీ కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మీడియా కోసం అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. ఒక్కొక్క వీడియోలో ఒక్క దెబ్బకు రెండు పిట్టలు, రెండు కార్లు పెడతాం. ఈ కార్ మాత్రం సింగిల్ పెడుతున్నాం, ఓకేనా. కార్లు అయితే ఇది, ఇంకా కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటారు. బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే good morning, have nice day, enjoy. Right అన్న.
Hyundai i ten Magna one point two model two thousand nine petrol variant army officer car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, key remote system ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. Company paint, two three piece touch-ups అయినాయి ఓన్లీ స్క్రాచెస్ వల్ల. Hundred percent non accident car అన్న. బట్ పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయి, central locking, key remote system ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, నైంటీ త్రీ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ఆర్మీ యూజ్డ్ కార్ అంటున్నారు, ఓకేనా. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫైవ్ అన్నారు, వన్ ఫిఫ్టీ అన్నారు. మనమైతే One lakh forty seven thousand పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. ఒక లక్ష నలభై ఏడు వేలలో కొంచెం తగ్గింపు ఉంటుంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. కార్ అయితే total good condition, hundred percent non accident car, army officer car అంటున్నారు. ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ఎనీ కార్ వన్ నెంబర్ తీసుకోవచ్చు. ఓకేనా? పడిపోతే నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి, central locking key remote system ఉంది. టూ థౌజండ్ ట్వంటీ నైన్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఆర్మీ ఆఫీసర్ కార్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకూడదు. మన ఫ్యామిలీ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీకోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం, బట్ అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. కార్ అయితే ఇది టోటల్ గుడ్ కండిషన్. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? ఉంటా right, best of luck. Nice day. Good morning, good morning, good morning.